హలో అండి, welcome to my channel. So కామెంట్స్లో నన్ను చాలామంది చాలా క్వశ్చన్స్ అడుగుతున్నారండి. ఈరోజు అయితే ఆ క్వశ్చన్స్కి ఆన్సర్ చెప్పడానికి ట్రై చేస్తాను. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోకండి. ఫస్ట్ థింగ్ అడిగింది ఏంటండి అంటే, శాలరీస్ మంత్లీ మంత్లీ వస్తాయా, 3 మంత్స్కి ఒకసారి వస్తాయంట కదా అంటే, లేదండి. గురుకులంలో ఏ సొసైటీలో కూడా 3 మంత్స్కి ఒకసారి శాలరీస్ వచ్చే ప్రాసెస్ అయితే ఎక్కడ లేదు. సో కొన్ని సొసైటీస్లో డిలే అవుతుంది, అంటే 15th 28th అవుతుంది, 28th of the month. కొన్ని సొసైటీస్లో అయితే 5th to 10th మధ్యలో అయితే శాలరీస్ వచ్చేస్తాయి. సో శాలరీస్ డిలే చేసే ప్రాసెస్ అయితే ఎక్కడ లేదు. సో మన డైరెక్ట్ అకౌంట్కే వచ్చేస్తాయి salaries. So no issue in that. So ఇంకెవరికైనా ఎస్బీఐ అకౌంట్ లేకుంటే మాత్రం ఎస్బీఐ అకౌంట్ తీసి పెట్టుకోండి. ఎస్బీఐ అకౌంటే మనం ఇవ్వాల్సి ఉంటుంది మనం శాలరీ క్రెడిట్ కావడం కోసం. ఓకేనా అండి? దీంట్లో అయితే డౌట్ ఏం లేదు, టెన్షన్ ఏం పెట్టుకోకండి. కాకపోతే ఇప్పుడు మనం న్యూ రిక్రూటీస్ కాబట్టి మనకు శాలరీ కొంచెం డిలే అవుతుంది. ఫస్ట్ టైం వచ్చేసరికి కొంచెం డిలే అవుతుంది. దాని తర్వాత అయితే శాలరీ యాజ్ it ఈస్గా రావడం జరుగుతుంది. So need not to worry about salary అండి. సో నెక్స్ట్ అడిగిన క్వశ్చన్ వచ్చేసి, మనము ఆల్రెడీ అలాట్ అయిన వాళ్ళు జోన్ చేంజ్ చేసుకునే ఆప్షన్, ఇన్స్టిట్యూషన్ చేంజ్ చేసుకునే ఆప్షన్ అనేది ఉందా అనేది. సో ఇది సొసైటీస్ని బట్టి ఉండిందండి. మీరు ఒక్కసారి మీ సొసైటీకి వెళ్ళి కలవండి if you have genuine issue. So me head office అయితే ఎక్కడైతే ఉండిందో అక్కడికి వెళ్ళి కలవండి. ఒకవేళ కన్ఫామ్గా జోన్ చేంజ్ చేయాలి అంటే ఇప్పుడు ఆప్షన్ లేకపోయినా ఆఫ్టర్ 60 డేస్, అంటే అందరు జాయిన్ అయిపోయిన తర్వాత 60 డేస్ జాయినింగ్ పీరియడ్ ఇచ్చారు కదా, దాని తర్వాత మనకు క్లియర్ వేకెన్సీ పొజిషన్ అనేది వస్తుంది. దాని తర్వాత చాయిస్ ఉంటే అయితే ఇవ్వడం జరుగుతుంది. చేంజెస్ అనేవి ఏమన్నా మీ depends on your issue. So లేదు అంటే డెప్యుటేషన్కి కూడా చాయిస్ అయితే ఉండొచ్చు. అయితే ఇది దీని మీద నేను కన్ఫామ్గా అయితే చెప్పలేను. సో ఒకసారి మీ హెడ్ ఆఫీస్ కన్సర్న్ హెడ్ ఆఫీస్కి వెళ్ళి కలవండి. మీకేమన్నా ఇష్యూ అంటే అక్కడ ఒక రిప్రజెంటేషన్ లెటర్ ఇవ్వండి. ఇంకా దానికి సంబంధించిన ప్రూఫ్స్, ఇప్పుడు హెల్త్ ఇష్యూనే ఉంది, దానికి సంబంధించి ఒక మెడికల్ సర్టిఫికేట్, స్పౌస్ ఇష్యూ ఉండింది అనుకోండి, దానికి సంబంధించిన ఆర్డర్ అనేది అటాచ్ చేసి లెటర్ అయితే ఇవ్వండి. దాని మీద వాళ్ళైతే మీకు క్లారిటీ ఇవ్వడం జరుగుతుంది. సో నెక్స్ట్ అడిగిన క్వశ్చన్ అండి, సో గురుకుల డిఎల్ అనేది గెజిటెడా అంటే లేదండి. మనం గురుకులంలో ఏ క్యాడర్ కూడా గెజిటెడ్ అయితే లేదు ఇప్పటి వరకు. జనరల్గా అయితే బయట అయితే జనరల్ జేఎల్ అండ్ డిఎల్ అనేవి గెజిటెడ్గా పరిగణించబడతాయి. సో ఇక్కడైతే గెజిటెడ్ పోస్ట్ అనేది అయితే ఏమి లేదు. ఓకేనా అండి? అండ్ చాలామంది ఇంకొకరు నన్ను అడిగిన క్వశ్చన్ ఏంటి అంటే, డిఎం వచ్చిన క్వశ్చన్, మనకు జనరల్ జేఎల్ వచ్చింది, గురుకులంలో డిఎల్ వచ్చింది, which one is better అంటే, ఇక్కడ ఆప్షన్ నేను బెటర్ అనేది చెప్పను, మీకు పాసిబిలిటీస్ చెప్తాను వినండి. సో జనరల్ జేఎల్ అనేది గెజిటెడ్ పోస్ట్ అండి. గురుకులాల్లో డిఎల్ అనేది గెజిటెడ్ పోస్ట్ అయితే కాదు. డిఎల్ కాదు కదా, మీరు డిఎల్ నుంచి నెక్స్ట్ మనకు ప్రమోషన్ ప్రిన్సిపల్గా ఉంటుంది. ప్రిన్సిపల్ కూడా గెజిటెడ్, మనం గ్రీన్ పెన్ యూజ్ చేసినా కానీ అదైతే గెజిటెడ్ కాదు. నెక్స్ట్ జనరల్ జేఎల్లో మీకు ఒకవేళ సెట్ ఉందనుకోండి, సెట్ క్వాలిఫికేషన్ ఉంటే మీరు అక్కడి నుంచి డిఎల్ అవుతారు. మీకు అక్కడ కనుక పిహెచ్డి ఉందనుకోండి, అక్కడ మీరు ప్రిన్సిపల్ కావడానికి చాయిస్ ఉంది. సో జేఎల్ నుంచి రిమైనింగ్ అన్ని పోస్ట్స్ గెజిటెడే. సో మీరు సెట్ క్వాలిఫై అయ్యి డిగ్రీ కాలేజ్కి వెళ్తే కనుక మీరు అసిస్టెంట్ ప్రొఫెసర్ కింద పరిగణించబడతారు. అదే పిహెచ్డి కంప్లీట్ అయ్యింది అనుకోండి, మీరు ప్రొఫెసర్గా కూడా మనకు రికగ్నైజేషన్ ఉంటుంది. ఇది బయట సొసైటీస్లో అయితే మనకు గెజిటెడ్ అయితే లేదు. ఓకేనా అండి. డిఎస్సి బెటరా అని అడిగారు చాలామంది. సో అది డిపెండ్స్ అండి. మీ if you are ready to take extra responsibilities, risk తీసుకోవాలనుకుంటే Gurukulam is the best job. Risk లైఫ్లో we want this అంటే మేము ఎంత రిస్క్ అయినా చేస్తాము అనే వాళ్ళకైతే Gurukulam is the best place. గురుకులం కంటే బెస్ట్ ప్లేస్ అయితే లేదు. లేదు మేము we want leisure life, మా ప్లేస్లోనే మా డిస్టిక్లోనే ఉండాలి అనుకుంటే మాత్రం మీరు డిఎస్సికి వెళ్ళడము better. So option is yours. So ఇంగ్లీష్లోనే మాట్లాడాలి, ఇన్స్టిట్యూషన్లో ఇంగ్లీష్లోనే మాట్లాడాలా అంటే 100% ఏం లేదు, బట్ మనం ఇంగ్లీష్ మాట్లాడితే students will learn from us. So faculty ఏదైతే ఫాలో అవుతారో స్టూడెంట్స్ మనల్ని ఫాలో అవుతారు కాబట్టి మనం ఇంగ్లీష్లో మాట్లాడడానికే ట్రై చేస్తే బాగుంటుందని నా సజెషన్ అండి. నెక్స్ట్ వచ్చేసి child care leave and maternity leave before probation తీసుకోవచ్చా అంటే ఎస్ అండి, you can take, మనం తీసుకోవచ్చు. మనము ప్రిన్సిపల్కి ఒక రిక్వెస్ట్ లెటర్ని ఫార్వర్డ్ చేయాలి మీరు చైల్డ్ కేర్ లీవ్ తీసుకున్నట్టయితే. మెటర్నిటీ అయితే కూడా మనం ఒక లెటర్ అయితే సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ మన సర్టిఫికేట్స్ ఏవైతే ఉన్నాయో మెడికల్ సర్టిఫికేట్ కాపీ ఒకటి మనం ప్రిన్సిపల్కి ఇస్తే అది ప్రిన్సిపల్ త్రూ ఆర్సీ రీజనల్ కోఆర్డినేటర్కి వెళ్తుంది, అక్కడి నుంచి మనకు అప్రూవల్ వస్తుంది. సో మెటర్నిటీ లీవ్ అయితే మీరు 6 months you can claim. ప్రొబేషన్కి problem అంటే ప్రాబ్లం ఏం లేదు, అందరికంటే మీకు 6 months extend అవుతుంది ప్రొబేషన్ అనేది, అంతేగాని మనకు నిజంగా అవసరం maternity. So that is a need, that is mandatory కాబట్టి మీరు తీసుకోవచ్చు. ఇలాంటివి ఏ ఇష్యూస్ ఉన్నా కానీ once you discuss with your principal. So ELs గురించి అడిగారండి, ఎర్నింగ్ లీవ్స్ గురించి. ఎర్నింగ్ లీవ్స్ అనేవి ఫ్యాకల్టీకి అయితే అవసరం ఉండవు, సిఓఈస్లో అయితే ఇస్తారండి. College of excellence and school of ఎక్సలెన్సెస్లో మనకు వెకేషన్ అనేది తక్కువ, రిమైనింగ్ ఇన్స్టిట్యూషన్స్తో కంపేర్ చేస్తే తక్కువ ఉంటుంది కాబట్టి ఎర్నింగ్ లీవ్స్ అనేవి మనకి ఇవ్వడం జరుగుతుంది. ప్రిన్సిపల్స్కి అయితే so they won't have holidays కాబట్టి వాళ్ళకు ప్రతి ఇయర్లో వన్ మంత్కి అంటే 30 డేస్కి ఎర్నింగ్ లీవ్స్ ఇవ్వడం జరుగుతుంది. సో ఫ్యాకల్టీకి వచ్చేసరికి సో మనము వర్క్ చేసినట్లు చూపించాల్సి వస్తుంది ప్రిన్సిపల్కి. So on that basis principal decide చేస్తారు మీకు ఎన్ని ఎర్నింగ్ లీవ్స్ అనేవి, ఈఎల్స్ ఎన్ని ఉంటాయి అనేవి. దానికి ప్రిన్సిపల్ గారు రిపోర్ట్ రాసి రీజనల్ కోఆర్డినేటర్కి పంపించాల్సి ఉంటుంది. ఎందుకంటే ఈఎల్స్కి ప్రాపర్ రిపోర్ట్ ఉండాలి, మన వర్క్ డన్ అనేది చూపిస్తే ఈఎల్స్ అనేవి మీకైతే రావడం జరుగుతుంది. సో మీకు ఇంకేమన్నా డౌట్స్ ఉంటే కనుక సర్వీస్లో నాకు కామెంట్లో తెలియజేయండి, వీడియో చేయడానికి ట్రై చేస్తాను. Thank you.